హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, ఒక టూ త్రీ డేస్ నుంచి ఆగకుండా వర్షాలు పడుతున్నాయి. మనము స్వీట్ కానీ అలా తినాలంటే కొంచెం అటు ఇటు అవుతుంది. కానీ ఇలా కనుక చేసి పెట్టారంటే మీ పిల్లలేంటి, మీ కుటుంబం మొత్తం హ్యాపీగా తినేసేస్తారండి. సో డెఫినెట్గా వాళ్ళు ఇష్టపడతారు. ఎందుకంటే మనము ఈ వర్షానికి ఎప్పుడైనా మనము వేడి వేడిగా తినాలనుకుంటాము. అందులోనూ ఇలాంటి రెసిపీసే ఎక్కువ తినాలని చాలామంది అనుకుంటారు. సో అందుకే మిగిలిన దోశ పిండితో ఇలా కనుక పునుగులు వేసి పెట్టారంటే మీ ఇంటిల్ల పాది చాలా ఇష్టంగా తింటారండి. అండ్ మన ఈ రెసిపీ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. మరి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దోశ బ్యాటర్ ఒక టూ కప్స్ యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒక ముప్పావు కప్పు ఫైన్లీ చాప్ చేసిన ఉల్లిపాయలండి. ఈ విధంగా ఫైన్లీ చాప్ చేయండి. మీకు ఇలా కనుక కుదరకపోతే మీరు ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత ఫైన్లీ చాప్ చేసిన పచ్చిమిర్చి, జీలకర్ర, ఫైన్లీ చాప్ చేసిన కొత్తిమీర, ఫైన్లీ చాప్ చేసిన కరివేపాకు, సాల్ట్, గ్రేట్ చేసుకున్న క్యారెట్ తురుము, ఈ విధంగా సాల్ట్ సరిపడా, కొంచెం గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి, ఒక పించ్ ఆఫ్ బేకింగ్ సోడా లైట్గా జస్ట్ పించ్ వేసుకోండి. ఎందుకంటే మనకి పొంగుతాయి అంత బాగా, కానీ ఆయిల్ పీల్చుతుంది. సో అందుకే మనం ఇలా కలిపేసి మొత్తం ఈవెన్గా ఒక five to ten minutes rest ఇద్దాము. ఆ తర్వాత మనము ఈ విధంగా ఒకసారి స్పూన్తో వేసుకుంటే కన్సిస్టెన్సీ ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మీకు కనుక కొంచెం లూజ్ అయితే మీరు బియ్యపిండి కలుపుకోవచ్చండి. కానీ బియ్యపిండి కలుపుకునేటప్పుడు కొన్ని టిప్స్ పాటించండి. బియ్యపిండి కలుపుకునేటట్లయితే జాగ్రత్తగా మొత్తం బ్యాటర్ మొత్తం ఈవెన్గా కలుపుకునేటట్లు చూడండి. ఏ విధంగానైనా సరే బియ్యపిండి కలిపేటప్పుడు ఆ బ్యాటర్లో కొంచెమైనా పిండి సరిగా కలవకపోతే అక్కడ ఎయిర్ ఫామ్ అవుతుందండి. ఆ ఎయిర్ ఫామ్ అయినప్పుడు మనం ఆయిల్లోకి డ్రాప్ చేసిన వెంటనే అది ఓపెన్ అయ్యి పగులుతుంది. ఇది నేను ఫేస్ చేశానండి. సో అందుకే నేను ఇక్కడ రైస్ ఫ్లోర్ వాడట్లేదు వీలైనంత వరకు. మీకు వీలైతే గోధుమ పిండి యూస్ చేయండి ఆ ప్లేస్లో. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ విధంగా మనం కలుపుకున్న దోశ బ్యాటర్ ఉంది కదా, ఈ విధంగా చిన్న చిన్న పోర్షన్స్గా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి డ్రాప్ చేసేసేయండి, వదిలేయండి. ఈ విధంగా మీకు సరిపడా మీ ప్యాన్ని బట్టి వేసుకోండి, మరీ ఫుల్గా వేయకండి. ఈ విధంగా మీడియంగా వేసేసుకొని మీకు గరిటె తిప్పుకోవటానికి వీలుగా ఈ విధంగా వేసుకొని టర్న్ చేసేసుకోండి. రెండో వైపుకి టర్న్ చేసేసుకొని మొత్తం ఈవెన్గా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం పెట్టేసుకోండి. హై పెట్టొద్దు, లో పెట్టేసేయొద్దు, లో పెట్టేయొద్దు ఫ్లేము. హై పెట్టినా హై పెడితే మాడతాయి, లో పెట్టారంటే బాగా ఆయిల్ పీల్చుకుంటుంది. సో అందుకే అలాంటప్పుడు మీడియం కనుక పెట్టేసుకున్నారంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అండ్ టేస్టీ కూడా అంతే ఉంటుంది. ఇదే ప్రాసెస్ రిపీట్ చేయండి. మొత్తం ఈవెన్గా మీకు సరిపడా వేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండో వైపు తిప్పుకుంటూ అవి టర్న్ అవుతాయండి, ఎందుకంటే నిలవవు. సో అందుకే మనం కలుపుకుంటూ ఈ విధంగా టర్న్ చేసేసుకుంటూ మనము ఒక జాలీ గెరెట్లోకి మొత్తం తీసేసుకొని మనం ఇప్పుడు పేపర్ టిష్యూ పేపర్లోకి పేపర్ ప్లేట్లోకి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం రిమూవ్ అవుతుందండి ఎక్సెస్ ఆయిల్. రిమూవ్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని మీకు హాట్ హాట్గా పల్లీ చట్నీతోటి అండ్ ఆనియన్స్ తోటి సర్వ్ చేసేసుకోండి. మీకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకోండి. నేనైతే ఇలానే సర్వ్ చేశాను. అండ్ నా రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలా రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ వర్షాలు కదా, ఇలాంటప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలనిపిస్తుంది. మేమైతే ఇలానే చేసుకుంటాం. కాకపోతే లిమిట్లో తింటే డీప్ ఫ్రై అయినా నో ప్రాబ్లం అండి. అండ్ నా రెసిపీస్ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మీకు ఎలా కుదిరినాయో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.